తుని సభలో ముద్రగడ పద్మనాభం గారికి అమ్మాయిలు ఉన్నారో సంగతి నాకు తెలియదు అని చెప్పడం వాళ్ళు వీళ్ళు చెప్తే తెలిసిందే నాకు. అమ్మాయిని దూరం చేయడం కోసం నుంచి కుళ్ళు కుతంత్రాలతోటి చేసిన గనులు అమ్మాయి పద్మనాభ గారు అమ్మాయిని తెలియదని బొంకుతూ ఉన్నాడు ఆయన. 2009 PRP పెట్టినప్పుడు అండి, పద్మనాభ గారు అమ్మాయిని మా అబ్బాయి చేసుకున్నానని చెప్పేసి ఈ అమ్మాయి మామగారు తరచూ PRP ఆఫీసులో చెప్పుకున్నాడు. చెప్పుకుంటేనే ఇంటర్వ్యూ ఇచ్చేవారండి అక్కడ. అయ్యా, వారి సేవల్ని గుర్తించమని, అంటే ఈ అమ్మాయి మామగారు సేవలు గుర్తించమని కడియం టికెట్ అడిగితే ఈ కుటుంబం అంతా ఏం చెప్పారు తెలుసా అండి, మీ వీంకుని తీసురా అంటే మీ కోడలు నాన్నని తీసురా సీట్ ఇస్తామని చెప్పి సెలవు ఇచ్చారండి. పూర్తిగా వారిని వాడుకోవడం అంటే ఫంక్షన్ హాల్ పూర్తిగా వాడుకొని, వారి గెస్ట్ హౌస్లు ఉన్నాయండి 15 అవి వాడుకొని, వారి services high court, supreme court, chief election commission ఆఫీస్కి గుర్తు కోసం వాడుకుని, ఆఖరికి వచ్చేటప్పటికి మీ అమ్మాయి మీ కోడలు తండ్రిని తీసుకురా అని చెప్పడం ఎంత వృద్ధనారి ప్రతివతలాగా మాటలు చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. మీ స్థాయికి తగునా పవన్ కళ్యాణ్ గారు అని అడుగుతా ఉన్నాను. మీ మెగా ఫ్యామిలీలో గతంలో ఒక పెళ్లి సంబంధం లవ్ అఫైర్ వచ్చినప్పుడు ఆ హీరో నాయి బ్రాహ్మిన్స్ కులానికి చెందినవారని చెప్పేసి ఒక్క సినిమా బుకింగ్ కూడా లేకుండా కుసించి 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 చచ్చిపోయేలాగా ఆఖరికి ఆత్మహత్యకి ప్రేరేపించిన గనులు మీరు. అది కూడా చెప్పచ్చు కదండి అయ్యా, ఇలాంటి ఘనకార్యం చేసేయని చెప్పచ్చు కదండి అయ్యా. మొన్న చెప్పాను, మీ కుటుంబంలో అమ్మాయిల గురించి కూడా చెప్పాను, అది కూడా చెప్పని అడుగుతున్నానండి అయ్యా. ఏమి చెప్పరండి అయ్యా? అయ్యా, 3 లక్షల మెజార్టీతో గెలుతున్నా అని చెప్పేసి పదే పదే చెప్పుకుని ఈ రోజున చిన్న చితక నటీనటుల చేత ప్రచారం చేయించుకుంటున్నారు. అంటే మీ ఓటమి మీకు తెలిసిపోయింది. ఇక తెలిసిపోయి వాళ్ళని వీళ్ళు ఎందుకు బాధపెట్టడం అని అడుగుతూ ఉన్నాను. అయ్యా, నిత్యం ఒక ఊర్లో మాట్లాడడానికి ఇంకో మాట్లాడడానికి సంబంధం లేని భాష మాట్లాడుతూ ఉన్నారు మీరు పవన్ కళ్యాణ్ గారు. అయ్యా, అలాగే ఉద్యమం ysrcp చేసిందని వారు ఒత్తిడితోనే చేసామని చెప్పేసి వారు మాట్లాడడం ఎంతవరకు న్యాయం అని అడుగుతా ఉన్నాను. 20 సంవత్సరాల క్రితం ఉద్యమాన్ని వదిలేసిన తర్వాత ఇద్దరు పెద్ద మనుషులు చంద్రబాబు నాయుడు గారు మన రిజర్వేషన్ని ఇస్తాను, పునరుద్ధరిస్తాను పదే పదే అయ్యా సభల్లోనూ మేనిఫెస్టోలో పెట్టింది అడగాలని అడగాలని చెప్పేసి నన్ను రోడ్డు మీద లాగారండి అయ్యా. జగన్మోహన్ రెడ్డి గారు వారి సైన్యం లాగలేదండి అయ్యా. అంటే వారికి అమ్ముడైపోయి నేను ఉద్యమం చేశానా ఈ మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. అమ్ముడైపోయినామో అని, గతంలో నేను పనిచేసిన పోర్ట్ఫోలియోలో ఏదో కుంభకోణం ఉందామో అని సిబిసిఐడి, ఏసీబీ, ఇంటెలిజెన్స్ వగేరా డిపార్ట్మెంట్ల చేత జల్లెడేయించాడు అయ్యా మీ గురువు గారు నా మీద. ఎక్కడా తప్పు దొరకలేదండి అయ్యా. ఆఖరికి ఉద్యమంలో అయినా సరే అమ్ముడైపోయిన డబ్బు ఎక్కడుందో చూడమని చెప్పి పరమాయించారన్నయ్య మీ గురువు గారు. లేదండి అయ్యా, అలవాటు ఉంటే కదా నా మీద దాడి చేయడానికి, అలవాటు లేని మనిషిని అయ్యా. అయ్యా, ఆ ఉద్యమం కులం కోసం వారు చేసి బలైపోయినండి అయ్యా. బలైపోవటం కాదు, భూస్థాపితం అయిపోయినండి అయ్యా. సమాధి చేశారండి అయ్యా నన్ను అయ్యా. అయినా నన్ను వ్యతిరేకించి కాపులు నన్ను నిత్యం తిడతానే ఉంటున్నారండి అయ్యా, తిట్టిస్తా ఉన్నారయ్యా తమరు. ఎందుచేత తిట్టిస్తున్నారో నాకు కొంచెం సెలవు ఇవ్వాలండి అయ్యా. ఆ రోజు ఉక్కు పాదాలతోటి మీ స్నేహితుడు ఉద్యమాన్ని అణిచేసిన మనిషి ఉద్యమంలో తిరిగిన కులాన్ని, కులం కోసం పనిచేసిన నా కుటుంబాన్ని ఉక్కు పాదాలతో అణిచేశారు. అయ్యా తమకు తెలియదా సార్? ఆ రోజు ఎందుకు రాలేదని చెప్పేసి నన్ను వ్యతిరేకించే కాపులు కానీ నన్ను ప్రేమించే కాపులు కానీ అడగకపోవడం అనేది చాలా బాధపడుతున్నాను నేను. కనీసం అడగలేదు, మీరని చెప్పాలా? 5 సంవత్సరాలు ఎందుకు మాట్లాడలేదు, మీరు కాపోడికి చీరానని క్వశ్చన్ చేస్తున్నారు. గీతమ్మ గారు కాపు కాదా? మీరైనా కాపు బాబు? హైదరాబాద్ వచ్చేస్తే ఇక్కడ మీ పట్టం కట్టేయాలా అయ్యా? ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు మీ గురువు గారండి, నాకు అప్పులు ఇచ్చిన కమ్మార్ దగ్గర నోట్లు ఉన్నాయేమో అని చెప్పి తెమ్మన్నాడు అయ్యా. దేనికోసం తెలుసండి, ఆ బాకీ తీర్చలేదని చెప్పేసి ఆ నోట్లు దావేసి జైల్లో పెట్టించాలని చూశాడండి అయ్యా. పాపం ఆ కమ్మవారు మా బాకీ తీరిపోయని చెప్పేసి ఒక్కరు కూడా మా బాకీ లేరని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చారండి అయ్యా. మా తండ్రి గారి తగ్గించి కమ్మవారి దగ్గర అప్పు తెచ్చుకుంటామండి అయ్యా మేము. వారిని నన్ను విడదీయాలని కూడా చూశాడండి అయ్యా. వారి నోట్లు తెప్పించుకొని అవి దావా వేయించి జైల్లో పెట్టించారని కూడా చూసేటండి అయ్యా. ఒక విషయం పవన్ గారు, మీ ఉద్దేశం ఇద్దరు భార్యలు ఉన్నారు కదండి, ప్రస్తుతం కాపురం చేస్తున్న భార్య గారు ఉన్నారు కదండి, మీకు ఇష్టమైతే నెక్స్ట్ టైము ఎమ్మెల్యే సీట్లు మా ముఖ్యమంత్రి గారు అడగమంటారా? నేను అడుగుతా ఉన్నాను. ఇప్పిస్తాను మీరు అనుమతి ఇప్పిస్తే. వదిలేసిన ఇద్దరు భార్యలు, ప్రస్తుతం ఉన్న భార్యకి సీట్లు ఇప్పిస్తానండి. జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పి మీకు ఇష్టమైతే, మీకు అనుమతిస్తే ఇప్పించడానికి నేను తయారుగా ఉన్నాను. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మా తాతగారు కాపు, మా నాన్నమ్మ కాపు, మా అమ్మ కాపు, నా భార్య కాపు, నా కోడల కాపు. స్వచ్ఛమైన కాపులు మేము, నికార్సైన కాపులం.
మీరు కూడా స్వచ్ఛమైన కాపు అయితే మీ రికార్డు బయట పెట్టండి. మీ అమ్మగారి చరిత్ర, మీ నాన్నగారి చరిత్ర, మీ పుట్టిన ఊరు, మీ తాతగారి ఊరు, మీ అమ్మగారి ఊరు, ఇవన్నీ కూడా బయట పెట్టండి. నికాసైన కాపు మీరా నేనా తెలియాలి లోకానికి. కాపు ముసుగులో కాపుడు చేయరా అని మీరు మాట మాటకి మీ కార్యకర్తల చేత చెప్పిస్తూ ఉన్నారు. ఇందాక అడిగినట్టుగా గీతమ్మ గారు మా కాపు కదా, గీత గారు కాపు కదా, గీత గారు పోటీ చేయకూడదా? మాట్లాడేది కూడా కొంచెం నోరు పూర్తిగా కడుక్కుని మాట్లాడండి అయ్యా పవన్ కళ్యాణ్ గారు. మీ ఇష్టం వచ్చిన మాట్లాడుతుంటే ప్రజలు తప్పలు కొడుతుంటే పూనకం వచ్చేస్తుంటే పూనకం తట్టుకోలేకపోతున్నామే అయ్యా, ఆవేశం తట్టుకోలేకపోతున్నామే, మీ ఉద్రేకం చూడలేకపోతున్నామే. ఇదే బాబు మీ నటన అంటే సినిమాలో నటన ఇక్కడ చూపించేసి మనకి చూపించేస్తారన్నమాట. ఏరియాలో మేము మీకు జై కొట్టారా? నికాసైన కాపు, స్వచ్ఛమైన కాపు, మీకు చరిత్ర నుండి చెప్పండి, మీ చరిత్ర చెప్పండి, బయటికి లోకం చెప్పాలా. ఎవరు కాపో, ఎవరు కల్తీ కాపో ప్రజలు తెలియాలి. ప్రజలకి తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉంది, తెలియపరచవలసిన అవసరం మీ బాధ్యత మీకు ఉంది. తెలియపరచాలా. మాట మాటకి కాపుడు సాయం చేయరా అంటే మా గీతమ్మగా కాపు కాదా, మీరైనా కాపు, కాపు ముసుగులో కాపు అని చెప్తారు. చాలా బాగుందండి. ఆఖరిగా నా కూతురికి చిన్న విషయం, అమ్మా దుష్టుల వల్ల దూరం అయిపోయామ్మా, మళ్ళీ జన్మలో కలుసుకుందాం మనం. ఈ దుష్టుల వల్ల దూరం అయిపోయావు, మళ్ళీ జన్మలో కలుసుకుందాం, అంతవరకు బాగుండమ్మా, బాయ్.